హాయ్ అండి, నమస్తే, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి బ్లౌజ్కి బ్యాక్ సైడ్ నెక్కి పైపింగ్ వేయకుండా అలాగే హెమ్మింగ్ లేకుండా ఎలా స్టిచ్ చేసుకోవాలి, చక్ తక్కువ టైంలో ఎలా స్టిచ్ చేయాలనేది ఈ వీడియోలో చూపిస్తాను. అలాగే ఈ వీడియో చూసే ముందు నా ఛానల్ కనుక ఫస్ట్ టైం కనుక వచ్చినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. లైక్ చేయడం వలన మీలాగే ఇంకొంతమందికి ఇది రికమెండ్ అవుతుంది. అప్పుడు వాళ్ళకు కూడా డౌట్లు ఏమైనా ఉంటే ముందుగా ఫ్రంట్ పార్ట్స్ రెండు కూడా ఇలాగా స్టిచ్ చేసి పెట్టుకున్నాను. అటు కూడా స్టిచ్ చేసి పెట్టాను. ఇప్పుడు దీనికి ఫ్రంట్ పార్ట్స్ని జాయింట్ చేసుకోవాలి. దానికోసమని బ్యాక్ పార్ట్ని ఇలా వేసుకోవాలి. దానిపైన ఫ్రంట్ పార్ట్స్ని ఇలా వేసుకోవాలి. రెండు కూడా ఇలా వేసేసుకోవాలి. ఈ హూక్స్లు అలాగే కాజాలు పట్టీలు రెండు ఒకవైపులా వచ్చేటట్టు చూసుకొని రెండు కూడా వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని జాయిన్ చేసుకోవాలి. దీనిపైన మరొక కుట్టు వేసుకోవాలి. డబుల్ కుట్టు వేయటం వల్ల కొంచెం స్ట్రాంగ్గా విడిపోకుండా ఉంటుంది కాబట్టి షోల్డర్కి ఎప్పుడు కూడా డబుల్ కుట్టే వేసుకోవాలి. ఇలా రెండు వేసేసుకున్న తర్వాత ఇప్పుడు దీనికోసమని మనం ఈ మెడ దగ్గర బెల్ట్ అటాచ్ చేసే చేయాలి కాబట్టి దానికోసమని ఇలా క్రాస్ పీసెస్లోనే తీసుకోవాలి. ఇప్పుడు రౌండ్ నెక్ కదా నేను స్టిచ్ చేస్తున్నాను, దానికోసమని ఇలాగా క్రాస్ పీస్ని ఇలా మనం ఇలా లాగినట్లయితే పీస్ని పట్టుకొని చూసారు కదా ఇలాగా సాగుతుంది కదా, ఇలా ఉంటేనే రౌండ్ నెక్కి బాగా ఇది సరిపోతుంది. ఇప్పుడు వీటిని జాయింట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇలాగా ఎన్ని పీసులు వస్తే అన్ని పీసులని కూడా ఎన్ని పీసులు అయితే అన్ని పీసులు కూడా ఇలా జాయింట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఎక్స్ట్రా వచ్చిన పీస్ని కట్ చేసేసుకోవాలి.
ఇలాగా మొత్తం పీసులన్నీ కూడా చూసారు కదా, ఒక బెల్ట్ లాగా ఇలాగా అటాచ్ చేసుకోవాలి. ఇప్పుడు బ్లౌజ్ పీస్ని తీసుకొని మనకి చేతికి ఎటువైపు అయితే అటువైపు వీలు చూసుకొని ఈ పీస్ని జాయిన్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పీస్ని తీసుకున్నాం కదా, ఈ ఖర్చుల వైపు ఈ ఖర్చులు ఏవైతే ఉన్నాయో జాయిన్ చేసాం కదా, వీటిని లోపలికి ఉండేటట్టు ఫోల్డ్ చేసుకొని ఇలాగా ఒక స్టిచ్ చేసేసుకోవాలి. కరెక్ట్గా ఇలా ఫోల్డ్ చేసేసుకోవాలి. ఈ ఎడ్జెస్కి ఒక స్టిచ్ చేసుకోవాలి. ఇలాగా ఎడ్జెస్కి స్టిచ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు దీన్ని బ్లౌజ్ పీస్కి అటాచ్ చేసుకోవాలి. దీన్ని కొంచెం లోపల వైపు ఇలాగా అంటే ఖర్చులు లోపలికి వెళ్ళిపోయేటట్టు కొంచెం ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డ్ చేసుకున్న తర్వాత బ్లౌజ్ పీస్కి ఇలాగా పాదం ఖర్చు వేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ నుంచి స్టార్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఖర్చులు కనిపించకుండా లోపలికి ఫోల్డ్ చేసుకొని ఎడ్జెస్కి స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం పీస్ ఏదైతే జాయిన్ చేసామో ఆ పీస్ ఎడ్జెస్కి ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా స్టిచ్ చేసేసుకోవాలి.
చిన్న చిన్న కటింగ్స్ ఇవ్వటం వల్ల ఈ కొంచెం ఉగ్గులు అనేవి లేకుండా వస్తాయి అన్నమాట. ఇలా చిన్న చిన్న కట్స్ ఇవ్వాలి. ఫ్రంట్ బ్యాక్ కూడా రౌండ్ తిరిగిన దగ్గర చిన్న చిన్న కటింగ్స్ ఇలా ఇచ్చుకోవాలి. ఇలా చేయటం వల్ల నీట్గా వస్తుందన్నమాట. ఇప్పుడు చూడండి, ఇది అయిపోయింది కదా. ఎక్కడ కూడా మనకి ఖర్చులు అనేవి బయటికి ఎక్కడ కనిపించలేదు. అలాగే ఫినిషింగ్ కూడా చాలా నీట్గా వచ్చింది. మనకి ఎక్కడ ఉగ్గులా రావటం కానీ అలాంటిది ఏమీ ఉండదు. నెక్ కూడా చాలా రౌండ్ చాలా బాగా పర్ఫెక్ట్గా వస్తుంది. క్రాస్ పీస్ తీసుకున్నాం కదా, క్రాస్ పీస్ వల్ల ఇది బాగా యూజ్ అవుతుంది.
ఇలాగా చూసారు కదా, ఎంత నీట్గా ఫినిషింగ్ కూడా చాలా బాగా వచ్చిందనమాట. ఇది మనకు నచ్చినట్టుగా అయితే స్టిచ్ చేయకూడదండి. కస్టమర్స్కి ఏ విధంగా అయితే నచ్చుతుందో వాళ్ళ ఇష్టాన్ని తెలుసుకొని మనం ఇలా స్టిచ్ చేసుకోవాలి. ఇలా చేయటం వల్ల మనకి హెమ్మింగ్ చేసే పని లేదు, అలాగే పైపింగ్ వేసుకునే పని కూడా లేదు. చాలా తక్కువ టైంలో చాలా ఈజీగా ఇలా స్టిచ్ చేసుకుంటే బ్లౌజ్ నెక్ కూడా చాలా బాగా లుక్ బాగుంటుందన్నమాట. చూసారు కదా, చాలా బాగుంది. ఎక్కడ కూడా ఖర్చులు అనేవి ఎక్కడ కూడా మనకి కనిపించలేదు. చాలా ఈజీగా అయిపోయింది. ఫ్రంట్ బ్యాక్ కూడా చాలా బాగా ఫినిషింగ్ అయితే బాగుంటుందన్నమాట. ఇలా వేసుకోవటం వల్ల మనకి ఎక్కడ ఇలా సాగటం కానీ, ఫ్రంట్కి లూజ్ అయిపోవటం కానీ, భుజాలు జారటం కానీ అలాంటిది ఏమీ ఉండదు ఇలా వేసుకోవటం వల్ల.